హాయ్ హలో అండి, welcome back to our channel friends. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నామండి. మా కన్నయ్య అయితే డిసెంబర్ లెవెన్ బర్త్డే కదండి, అందుకని అయితే ఇంకా ముందుగా అయితే షాపింగ్ అయితే చేసేసామండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ డ్రెస్సెస్ అన్ని చూసేసి అయితే ఇంకా ఫైనల్లీ అయితే మా కన్నయ్య వేసుకున్న డ్రెస్ అయితే సెలెక్షన్ అయితే చేసేసామండి. ఇంక ఇక్కడ చూడండి, మా కన్నయ్య డ్రెస్ అయితే రెడ్ కలర్ తీసుకున్నాం కదండి. అలానే మా వాళ్ళ తమ్ముడికి కూడా ఇంకా రెడ్ కలర్లో అయితే ఒక స్వెటర్ అయితే తీసుకున్నామండి, మ్యాచింగ్ అనమాట. చాలా బాగుందనమాట. ఇంకా ఫైనల్ డ్రెస్సెస్ అయితే కొనుక్కొస్తామండి. అందులోపల మా హస్బెండ్ అయితే డీమార్ట్కి వెళ్ళి కావాల్సినవన్నీ కూడా మిక్చర్, చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే కొనుక్కొస్తారండి. ఇంకా డిసెంబర్ లెవెన్ మార్నింగ్ అయితే ఇంకా మా అన్నయ్య విషెస్ చెప్పేసి మార్నింగ్ మార్నింగే సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే మా కన్నయ్యకి అయితే ఇచ్చేసారండి. ఇగోండి ఏంటి అనుకుంటున్నారా, ఇంకా స్టడీ టేబుల్ అండి. ఇంకా మా కన్నయ్య ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదనమాట, ఫుల్ ఖుషి అనమాట. మామ ఇచ్చిన మార్నింగ్ గిఫ్ట్ చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. బాగా చదువుకో కన్నయ్య, విష్ you happy birthday అని చెప్పేసి విష్ చేసి ఎత్తుకున్నాడు అనమాట. ఇంకా ఫైనల్లీ ఇంకా బాబుకి అయితే విషెస్ చెప్పేసి వెళ్ళిపోయాడండి. మేము కూడా మా బాబుకి అయితే ఫుల్గా విషెస్ అయితే చెప్పేసామన్నమాట. ఇంకా మా మార్నింగ్ అయితే ఇంకా మా కన్నయ్యకి అయితే ఇంకా బర్త్డే స్పెషల్ అనేసి వాటర్లో ఇంకా పాలు, ఫ్లవర్స్ అన్నీ వేసేసి అయితే ఇంకా స్నానం అయితే చేపించేసానండి. చక్కగా చేసుకున్నాడు అనమాట. చాలా హ్యాపీగా అయితే చూసుకున్నానండి. మా చిన్నోడికి మా పెద్దోడు అంటే చాలా ఇష్టం. ఇద్దరు కూడా నా పిల్లలు చాలా హ్యాపీగా ఉండాలి, నూరేళ్ళు గాడ్ బ్లెస్ you కన్నా అని మంచిగా అయితే విషెస్ అయితే చెప్పేసి అయితే స్నానం అయితే మంచిగా చేపించేస్తున్నానండి. చూడండి ఫుల్ హ్యాపీగా ఉన్నాడు మా కన్నయ్య అయితే. ఇంకా స్నానం అంతా కూడా అయితే మంచిగా చేపించానండి. అలా స్నానం చేసేసరికి షవర్ అమ్మా షవర్ అని ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు. దాని తర్వాత మా చిన్నోడికి కూడా సేమ్ యాజ్ it is అలానే ఫ్లవర్స్తో ఇంకా పూలు ఇవన్నీ వేసేసి చక్కగా పాలు వేసేసి అయితే స్నానం అయితే చిన్నోడికి కూడా చేసేసాను అనమాట. షవర్ లాగా పైన గిన్నె పెట్టేసి అయితే స్నానం అయితే చేసేసానండి. ఇంకా పెద్దోడికి అయితే ఇంకా కొత్త డ్రెస్సులు అయితే కొన్నాం కదండి బర్త్డే కోసమే. ఇంకా బాబుకి అయితే ఇంకా పూజ రూమ్లో పెట్టేసి అయితే ఇంకా ఫైనల్లీ డ్రెస్సెస్ అయితే వేసేసానండి. వాడి స్టైల్ చూసారు, అమ్మ డ్రెస్ సూపర్ ఉంది అని ఫుల్గా అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాడు. దాని తర్వాత ఇంట్లో దీపం పెట్టేసుకున్నామండి. ఇంకా దీపం పెట్టినాక ఇంకా బాబుకి కూడా హారతి ఇచ్చేసి బొట్టు అయితే పెట్టేశానండి. అలాగే మార్నింగ్ అయితే సేమియా చేశాను బాబు కోసం, సేమియా కూడా తినిపించాను. అలాగే వాళ్ళ డాడీ కూడా ఇంకా ఫుల్గా అయితే ఇంకా మంచిగా దండం పెట్టుకున్నాక ఇంకా బాబుకి అయితే ఆశీర్వదిస్తారు. మా పెద్ద బాబు అయితే నా దగ్గర వాళ్ళ డాడీ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారండి. గాడ్ బ్లెస్ you కన్నయ్య అని ఇద్దరం అయితే దీవించేసామండి. తర్వాత బాబుకి అయితే చైను అలాగే ఫింగర్ రింగ్ అయితే పెట్టామండి. బర్త్డే కదా, అప్పుడప్పుడే కదా పెడతాము, ఇంకెప్పుడు పెట్టాం గోల్డ్ అనేది. ఇంకా ఫైనల్ అయితే గోల్డ్ చైన్ అలాగే గోల్డ్ ఫింగర్ రింగ్ అయితే పెట్టేసామన్నమాట వాళ్ళ డాడీ నేను. ఇంకా చక్కగా పెట్టేశాక మా బాబాయ్ అయితే ఇంకా మంచిగా ఆశీర్వాదం అయితే తీసుకున్నాడండి. సేమియా అయితే ఇద్దరం తినిపించేశాక ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి శివయ్యని అయితే మంచిగా అయితే దర్శించుకుంటున్నాము. ఇగోండి మా బాబు చూసారా, అమ్మ నేనే పూజ చేస్తా అని ఇంకా కింద నుంచి అయితే వాటర్ తీసుకొచ్చేసి ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి అలాగే ఇంకా శివునికి అయితే మంచిగా అయితే వాటర్తో అయితే అభిషేకం అయితే చేసేసాను అనమాట. తర్వాత శివయ్యని దర్శించుకున్నామండి. దీపారాధన కూడా చాలా చక్కగా చేశాడు, మంచిగా దీపం పెట్టాడు. నెక్స్ట్ ఇంకా పువ్వులు అన్ని ప్రసాదం అన్నీ కూడా దేవుడికి మా కన్నయ్య మంచిగా చేశాడండి. బర్త్డే స్పెషల్ అనమాట, మంచిగా అంతా చేయించుకున్నాడు.
ఎప్పుడు కూడా చేయడండి, నేనే చేస్తుంటాను. అప్పుడప్పుడు చేస్తానంటాడు, కానీ బర్త్డే అని వాడి హ్యాపీనెస్ అనమాట. పిల్లలు మనం చూసి ఇంకా మనం చూసి అలానే కదండి నేర్చుకుంటారు. చక్కగా పూజ అయితే అయిపోయిందండి మా కన్నయ్య బర్త్డే స్పెషల్ అని. ఇంకా నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బాబు కోసం అయితే గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్ అనమాట. నేను ఇంకా గులాబ్ జామ్ ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ తీసుకొని ఇంకా దాంట్లో వాటర్ వేసేసి ఇంకా స్మూత్గా అయితే కలిపి పెట్టుకున్నానండి. తర్వాత ఉండలన్నీ కూడా చుట్టు పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక కప్పుకి ఇంకా రెండు కప్పులు చక్కెర అయితే వేసుకున్నానండి. వేసుకున్నాను అనమాట. ఇంకా మూడు కప్పులు వాటర్ అయితే వేసుకొని అలాగే ఇంకా గులాబ్ జామున్ అన్నిటిని కూడా ఏం చేసినవన్నీ కూడా అందులో వేస్తానండి. చాలా బాగున్నాయి ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా బర్త్డే అయితే స్టార్ట్ అయ్యిందండి. మా హస్బెండ్ అయితే మా బాబుకి సర్ప్రైజ్గా అయితే ఇంకా వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నానని బాంబు కేక్ అయితే తెచ్చారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. షార్ట్లో పెట్టానండి, ఎవరైనా చూడనట్టంటే ఒకసారి అయితే చూడండి. వాడు ఎక్స్పీరియన్స్, వాడు అనుభవం అనేది అందులో చెప్తాడనమాట, ఎంత ఎగ్జాక్ట్గా ఫీల్ అయ్యాడు అనేది. ఫైనల్లీ బాంబు కేక్ అయితే స్మాష్ చేసి భలేగా అయితే కేక్ అయితే ఇప్పుడు కటింగ్ అయితే చేస్తున్నామండి. ఫుల్ హ్యాపీ అనమాట. మా కన్నయ్యకి ఒకటే అన్ని వాళ్ళ డాడీ అనుకున్నారు, పిల్లల వరకే చెప్దాము, వాడు అనుకుని విద్దాము అన్నారండి. అలాగే పిల్లల వరకే చెప్పామండి, ఎవరికి ఎక్కువ చెప్పలేదన్నమాట. ఫ్యామిలీ వాళ్ళకి కూడా ఎవరికి ఎక్కువ చెప్పలేదు. ఇంకా ఊరు నుంచి అయితే మా అత్తయ్య అయితే వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే ఓన్లీ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ అయితే వచ్చారండి. బాబు అనుకున్నట్టు వాడికి బాంబు కేక్ తెద్దాము, అలాగే ఇంకా వాడు ఎప్పటి నుంచో ట్రైన్ రెస్టారెంట్ అడుగుతున్నాడు కదా, రెండు కోరికలు తీర్చేద్దాం అన్నట్టు ఇంకా ఫైనల్లీ వాళ్ళ డాడీ అయితే వాడి హ్యాపీనెస్గా ఇంకా బాంబు కేక్ తెచ్చారు. ఫుల్ ఇంకా బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూసారా, ఇంకా ట్వెల్వ్ ఫిఫ్టీన్ మెంబర్స్ దగ్గర అయితే పిల్లలు అయితే వచ్చారండి. చాలా హ్యాపీగా మా కన్నయ్య ఫుల్ హ్యాపీగా అయితే ఇంకా బర్త్డే అయితే సింప్లీగా ఇంట్లోనే చేసుకున్నామండి. ఇంకా ఫైనల్లీ బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయింది. తర్వాత మా బాబుకి అయితే మేము మా ఫ్యామిలీ పిక్, మా హేయాన్ష్ అన్నప్రాసన పిక్ అయితే తీసుకొని బర్త్డే గిఫ్ట్గా అయితే ఇచ్చామండి. మమ్మీ చాలా బాగుందని హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. ఇంకా మేమైతే గిఫ్ట్స్ అయితే ఇచ్చేసామండి. దాని తర్వాత ఇంకా కేక్స్ అయితే తినిపించుకున్నాము. ఇంకా అందరం కూడా ఫొటోస్ అయితే తీసుకున్నామండి. తర్వాత బర్త్డే అంతా అయిపోయింది కదండి. ఇంకా పిల్లలందరికీ కూడా స్వీట్, హాట్ అలాగే అన్నీ కూడా ఇచ్చేసామన్నమాట. ఏమేమి ఇచ్చామంటే బిస్కెట్స్, చాక్లెట్స్, మిక్చర్, అలాగే మాజా, ఇంకా ఫ్రూటీ ఒకటి, ఇంకా గులాబ్ జామ్స్ అయితే ఇచ్చామండి. Thank you thank you so much. వచ్చిన పిల్లలందరికీ కూడా thank you thank you so much. వాళ్ళ పేరెంట్స్కి కూడా తీసుకొచ్చినందుకు thank you so much అండి. మా మా కన్నయ్యని అందరూ వచ్చి ఆశీర్వదించినందుకు thank you so much. ఇలాగే మా కన్నయ్య హండ్రెడ్ బర్త్డేలు మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. గాడ్ బ్లెస్ you Kannamma. మంచిగా హ్యాపీగా ఉండాలండి. అందరూ వచ్చినందుకు thank you so much. ఇలా అయితే మా బర్త్డే అయితే ఇంట్లో ఇంకా సింపుల్గా అయితే చేసుకున్నామండి. మీకు నచ్చిందా? నచ్చినట్టుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఫైనల్ ఇవన్నీ అయిపోయినాక వాళ్ళ మామయ్య అయితే మార్నింగ్ ఒక గిఫ్ట్ ఇచ్చాడు కదండి, స్టడీ టేబుల్. తర్వాత ఈవినింగ్ బర్త్డే అప్పుడు ఎప్పటి నుంచో మా కన్నయ్య ఏమంటున్నాడంటే, అమ్మ నాకు ఇది కొను, ఇది నాకు కొను అని అన్నాడండి. దీని పేరేంటో నాకు తెలియదు. అయితే నేను కొంటాలేనా అనేసాను. అది మా అన్నయ్య విని ఇంకా నేను కొంటాలే అని సర్ప్రైజ్గా కొని ఇంకా మా బాబుకి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసాడు అనమాట. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా అందరూ వెళ్ళిపోయారండి, బర్త్డే అయిపోయింది. ఇంకా మేమైతే నైట్ ఇంకా డిన్నర్కి అయితే ఇంకా బాబు అడిగాడు కదండి ట్రైన్ రెస్టారెంట్, అందుకని ఇంకా వాళ్ళ డాడీ అయితే ట్రైన్ రెస్టారెంట్కి తీసుకుని వెళ్ళారనమాట. ఫైనలీ ట్రైన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా వాళ్ళ డాడీ అయితే అపోలో ఫిష్, అలాగే తందూరి రొయ్యలు, ఇంకా నెక్స్ట్ నానూస్, ఇవన్నీ చాలా అండి ఐటమ్స్ ఏవేవో బుక్ చేశారు. అన్నీ కూడా ఫుల్గా తినేసామన్నమాట. ఇంకా తర్వాత మా కన్నయ్య చూడండి గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసేస్తున్నాడు. వాళ్ళ మామ ఇచ్చారనమాట. ఫస్ట్ గిఫ్ట్స్ వాళ్ళ మామే ఇచ్చారండి. స్టడీ టేబుల్, అలాగే ఇది స్టడీకి సంబంధించిన స్లేట్ అనమాట. దానికి బ్యాటరీ ఉంటుంది. బ్యాటరీ అనేది మనం రాసేసాక బటన్ నొక్కితే ప్రెస్ చేసి చూడండి మా బాబు చూపిస్తున్నాడు, అమ్మ ప్రెస్ చేస్తే పోతుందమ్మా అని చెప్తున్నాడు అనమాట. స్టడీ టేబుల్ అలాగే అది అది స్లేట్ అనేది వాళ్ళ మామ అయితే గిఫ్ట్ చేశాడండి. Thank you thank you so much మామయ్య అని చెప్పాడు. సెకండ్ గిఫ్ట్ వచ్చేసి ఇంకా మా కన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అండి శాన్వి అనమాట. ఇది ఉంది కానీ డక్ బాక్స్ అయితే ఇచ్చారండి. Thank you thank you so much Shanvi and Neeraja. Next వచ్చేసి అఖిల ఫ్రెండ్ అండి. తను అయితే అక్క అనమాట, మా కన్నయ్యకి అక్క అనమాట. అక్క అయితే మనీ బాక్స్ అయితే ఇచ్చిందండి. Thank you so much Akhila. అలాగే నెక్స్ట్ ఇంకా మా ఫ్రెండ్ మా కన్నయ్య వాళ్ళ గత్తు సాయి వాళ్ళ ఫ్రెండ్స్ అండి, ఇద్దరు అన్న తమ్ముడు అయితే వచ్చి పెన్సిల్స్ అలాగే కలర్ పెన్సిల్స్ అయితే ఇచ్చారండి. Thank you so much Gattu Sailu. Next Rohit Nandan వాళ్ళ ఫ్రెండ్ అండి, అబ్బాయి అయితే కలర్స్ అలాగే కలర్ బాక్సెస్ అయితే ఇచ్చాడు. Thank you thank you so much. అలాగే నెక్స్ట్ ఇంకా ఆరాధ్య పాప అండి, మా కన్నయ్యకి అక్క అవుతారు, కింద ఫ్రెండ్ అనమాట. ఇంకా షా షిరిడి సాయిబాబా ఫోటో అయితే ఇచ్చారు, చాలా బాగుంది. Thank you thank you so much Aaradhya పాప. అందరికీ కూడా thank you చెప్తున్నాడండి మా కన్నయ్య. Thank you thank you so much వచ్చినందుకు, గిఫ్ట్స్ అన్ని తీసుకొచ్చినందుకు thank you so much. ఇంకా ఫైనలీ బర్త్డే పిక్స్ అయితే తీసుకున్నామండి. చాలా బాగా వచ్చాయి బర్త్డే పిక్స్ అయితే, చూసేయండి. ఇంకా మా చిన్నోడిని మా కన్నయ్య అయితే ఎత్తుకుని ఉన్నాడు అనమాట. తర్వాత ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళందరి ఫొటోస్ అండి. నెక్స్ట్ ఇంకా మా కన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్. ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తానండి. బర్త్డే అయితే చాలా బాగా జరిగింది, తక్కువ మందితోనే సింపుల్గానే ఇంట్లో చేసుకున్నాము. Okay friends, bye.